చైనా మీద అమెరికా అయితే 100% సుంకాలు విధించింది. ఇంతకుముందు 30%తో పాటు ఇప్పుడు 100% అంటే 130% సుంకాలు విధించినట్లు. ఈ 130% సుంకాలు అరుదైన ఖనిజాలు ఇవ్వలేదనే ఉద్దేశంతో, రష్యా దగ్గర చమురుకున్నందుకు కాదు, అరుదైన ఖనిజాల విషయంలో చైనా ఆంక్షలు విధించింది. ఆ అరుదైన ఖనిజాలు రాకపోవడం వల్ల అమెరికాలో చాలా ఉత్పత్తులు ఆగిపోతున్నాయి. అందుకే ఇప్పుడు పాకిస్తాన్ మీద పడింది అమెరికా. ఆ అరుదైన ఖనిజాలు, ఆ రేర్ ఎర్త్ మినరల్స్ దాని దగ్గర ఉన్నాయని ఇప్పుడైతే అమెరికా పాకిస్తాన్ మీద అయితే పడింది. ఒక ఇంచుమించు ఒక 4,000 కోట్ల రూపాయలతో ఒప్పందం కూడా జరిగింది ఇప్పటికే. అయితే ఇప్పుడు చైనా మీద వేసినటువంటి సుంకాలకి చైనా కూడా ప్రతీకార సుంకాలు వేసింది. మమ్మల్ని ఏ విధంగా అయితే ట్రంప్ గౌరవించాడో మేము కూడా అదే విధంగా గౌరవించుకోవాలి కాబట్టి మేము కూడా అమెరికా మీద 100% సుంకాలు విధిస్తున్నామని చెప్పారు. అయితే ఇక్కడ అమెరికాకి వాణిజ్య లోటు ఎంత అంటే చైనా తోటి దాదాపు $290 బిలియన్ చైనాకి అమెరికాకి వ్యత్యాసం ఉంది. చైనా నుంచి దాదాపు $438 బిలియన్ ఎగుమతి అయితే అమెరికా నుంచి $143 బిలియన్ చైనాకి ఎగుమతి అవుతూ ఉంటాయి అన్నమాట. ఆ $143 మీద కూడా 100% వేస్తే సరిపోతుంది కదా, కొన్ని తక్కువైనా సరే చైనా కంటే $143 బిలియన్ అంటే తక్కువేం కాదు కదా. కాబట్టి ఈ విధంగా పరస్పర సుంకాలతో చైనా అమెరికా అయితే కొట్టుకుంటున్నాయి. అయితే మన మీద కూడా సుంకాలు 50% వేసినప్పుడు మనం ఎందుకు వాళ్ళ మీద ప్రతీకార సుంకాలు వేయలేదంటే మనకి అమెరికాకి $40 బిలియన్ వ్యత్యాసం ఉంది. మనం 86 నుంచి 88 బిలియన్ డాలర్లు ఎగుమతులు చేస్తే అమెరికా మనకి 40 నుంచి 41 బిలియన్ డాలర్లు అయితే దిగుమతులు చేస్తూ ఉంటుంది అన్నమాట. అంటే మనమే ఎక్కువ పంపిస్తాం అమెరికాకి.